హాయ్ అండి, ఈరోజు అయితే గోధుమ పిండితో చాలా హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా అయిపోయే స్నాక్ అయితే రెడీ చేసుకుందాము. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఒక గోధుమ పిండి హెల్దీ కాబట్టి మనకి మైదా ఏమి అవసరం లేకుండా గోధుమ పిండితో చేసుకోవచ్చు. స్వీట్ అండ్ హాట్ రెండు చేసుకోవచ్చండి ఒకేసారి. ఇప్పుడు అలాగో చూసేద్దాం. ముందుగా అయితే నేను ఒక పావు కేజీ వరకు గోధుమ పిండి తీసుకున్నాను. అది ఒక కప్పు కొలతతో తీసుకున్నాను అనమాట. దానికి ఒక హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ అండి. రుచికి సరిపడా కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి, క్రిస్పీనెస్ కోసం మనకి. సో ఇవన్నీ వేసిన తర్వాత మీ దగ్గర బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి, ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు వేసుకోండి. అది కూడా వేసుకుని మొత్తం చక్క పిండిలో కలిపే వరకు ఉండలు లేకుండా చక్క మొత్తం పిసుక్కుంటా మొత్తం ఇట్లా నలుపుకుంటా కలపండి. కలిపేసిన తర్వాత గోరువెచ్చని నీళ్ళతో కొంచెం లైట్గా గోరువెచ్చగా చేసుకోండి అనమాట. చేసుకొని దాన్ని మనం పిండిలో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటా, మరి చపాతీ పిండిలో పలుచగా కాకుండా కొంచెం గట్టిగానే ఉండాలి. ఇది ముద్ద అనేది గట్టిగా చేసుకోండి. చూడండి, ఇలా గట్టిగా హార్డ్గా ఉండాలన్నమాట. కొంచెం మొత్తం కలిపేసిన తర్వాత మనకి ఇది ఒక 15 మినిట్స్ వరకు అలా పక్కన ఉంచేసేయాలి. కంప్లీట్గా మనకి కొంతసేపు నానాలి. బేకింగ్ సోడా అన్నీ వేసాం కాబట్టి కొంతసేపు నానాలి. మూత పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ అలా అయితే పక్కన ఉంచేసుకోండి. తర్వాత ఈలోపు మనం ఆయిల్ అయితే హీట్ చేసేసుకుందాము. ఒక 15 మినిట్స్ తర్వాత మనం తీసుకొని చూస్తే చూడండి, మనకి చక్కగా సాఫ్ట్గా అయింది, మనకి నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసేసుకోవాలి. చేసుకొని మనం చపాతీ అయితే ఎలా ఒత్తుకుంటాం, కొంచెం పొడిపిండి ఎక్కువ వేసుకోవద్దు, అది నూనెలో రాలి ఇదైపోతుంది. మనకి చపాతీ ఎలా ఒత్తుకుంటామో అది అతుక్కోకుండా కొంచెం అయితే వేసుకోండి. పిండి, పొడిపిండి అది కూడా కొంచెం వేసుకొని చపాతీలాగా ఒత్తుకోండి. మరీ పల్చగా ఒత్తుకోవద్దు, కొంచెం మందంగా ఉండాలి. మరీ మందంగా వద్దు, మరీ పల్చగా వద్దు, మీడియంగా అయితే ఉండాలి. పూరీ ఒత్తుకుంటాం కదండి, పూరీ మీద కొంచెం మందంగా ఉండాలన్నమాట. మొత్తం ఇలా చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. బిస్కెట్స్ అనేవి డైమండ్ షేప్లో కానీ, స్క్వేర్ షేప్లో కానీ, లేదంటే ఒక చిన్న గ్లాస్ అలా ఉంచి రౌండ్ షేప్లో కానీ ఎలా అయినా తీసుకోవచ్చు అనమాట. ఇలా మనకి కట్ చేస్తుంటేనే ఊడొచ్చేస్తే స్టిక్ అవ్వడం అలా కూడా ఏముండవు. సో చూడండి, మొత్తం ఇలా వచ్చేసిన తర్వాత మీరు ఒక్కొక్కటి కావాలన్నా ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవచ్చు, లేదా అన్నీ ఒకేసారి వేసుకున్న తర్వాత అవి ఆయిల్లోకి వెళ్ళిన తర్వాత విడిపోతాయి అన్నమాట. సో మనకి నూనె పక్కన కాగించుకుంటున్నాం కదా, నూనె అంతా కాగిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుని నూనె అంతా హీట్ అయిపోయిందో లేదో చెక్ చేసుకుని అప్పుడు ఇవన్నీ యాడ్ చేసేసుకోండి దానిలోకి. చూడండి, నేను మొత్తం ఒకేసారి యాడ్ చేస్తున్నాను.
ఒక్కోటి ఒక్కోటైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. మొత్తం మనకి ఒకేసారి శుద్ధలా వేసుకున్న మొత్తం చూడండి విడిపోతాయి అన్నమాట, అతుక్కోవు. మనం పొడిపిండి వేసుకొని చపాతీలా ఒత్తుకుని కట్ చేసుకున్నాం కాబట్టి సో అతుక్కోవు. ఇవి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీరు లైట్గా ఉన్నప్పుడే తీసేస్తే కొంచెం మెత్తగా అనిపిస్తాయండి. సో కంప్లీట్గా కలర్ అయితే చేంజ్ అవ్వాలి. చేంజ్ అయిన తర్వాత వీటిని తీసేసుకోండి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, మనం బొంబాయి రవ్వ అలా వేసాం కాబట్టి ఆయిల్ పీల్చవు. క్రిస్పీనెస్ కూడా చాలా బాగుంటాయి, చక్కగా వస్తాయి. సో ఇవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలండి కంప్లీట్గా. ఇవి కావాలంటే డైరెక్ట్ ఇలానే తినేయచ్చు, ఇలానే చాలా బాగుంటాయి. స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఏంటంటే కొంచెం దీనిలో పాకం పట్టేసుకుందాం. మనకి గవ్వల మీద పాకం ఉంటుంది కదా, అలా ఈ పాకం మనం తిక్కుగా కావాలన్నా పట్టుకోవచ్చు, లేదా ఎలా అంటే మడత కాజాల మీద పాకం జ్యూసీగా ఉంటుంది కదా, అలా అయినా పట్టుకోవచ్చు. ఎలా తినేవాళ్ళు అలా పట్టుకోండి. నేనైతే ఒక హాఫ్ కప్పు బెల్లం వేసుకున్నాను. ఇది షుగర్తో అయినా చేసుకోవచ్చండి. మనకి హెల్దీ కోసం హెల్దీగానే నేను ఆర్గానిక్ బెల్లం అయితే యూస్ చేస్తున్నాను. కొంచెం వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరగనివ్వండి. కరగనిచ్చి లైట్గా అండి, మరీ ఎక్కువ తిక్కగా తీగ పాకం అంటే గవ్వల్లాగా అయితే అలా కావాలనుకున్న అలా చేసుకోవచ్చు. నేనైతే లైట్ పాకమే పట్టాను. మా వాళ్ళకి కొంచెం పిల్లలకి జ్యూసీ జ్యూసీగా ఇష్టపడతారు. సో లైట్ పాకం వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత మనం ఇప్పుడు రెడీ చేసుకున్న వాటిని ఈ బిస్కెట్స్ని తీసుకొచ్చి దీనిలో యాడ్ చేసేసుకోవాలండి. చల్లారిన తర్వాత చూడండి, నేను ఒక గిన్నెలో వేసుకుని చెక్ చేసుకున్నాను. మనకి చేతికి అంత స్టిక్ అవ్వట్లేదు, లైట్గా అప్పుడే కొంచెం స్టిక్ అవ్వడానికి ఉంది, ఇంకా స్టిక్ అవ్వట్లేదు. కొందరైతే ఇలా తీగ పాకం వచ్చే వరకు వేసుకుంటే కంప్లీట్గా మనకి గవ్వల మీద ఉన్న ఇది వస్తుంది, పొడి పొడిగా అయ్యి చాలా అదొక టేస్ట్ ఉంటుంది. మాకు జ్యూసీగా కావాలనుకున్నాను కాబట్టి నేను జస్ట్ బెల్లం కరిగిన తర్వాత తీసేసాను. తీసేసి 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. చేసుకుని ఒకటైతే హాట్ కింద అలా ఉంచేసానండి, స్వీట్లో యాడ్ చేయకుండా. కొన్ని అయితే పాకంలో యాడ్ చేశాను. సో పిల్లలకి ఈ స్నాక్స్ ఎలా తినే వాళ్ళకి అలా చక్కగా చేసి పెట్టుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అంతే అండి, చాలా సింపుల్ అండి, అయిపోయింది. మొత్తం పాకం అంతా చల్లారిన తర్వాత మనం యాడ్ చేసుకుని కలుపుకుంటే మనకైతే రెడీ అయిపోయాయి. గోధుమ పిండితో చాలా హెల్తీగా చేసుకున్నాం కదా, మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్.